కనిపించింది లైవ్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శారీస్ చూపిస్తాను. కొన్ని కొన్ని డ్రెస్సెస్ కూడా చూపిస్తాము. ఇది వచ్చి పర్పుల్ కలరు, పర్పుల్ మెరూన్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, శారీ అంతా ఇలా వచ్చి ఉంటుంది. బనారస్. మీకు శారీ మొత్తం ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. కనిపిస్తుందా మీకు? ఇదంతా పళ్ళు ఇలా వచ్చింది. శారీ వచ్చి ఇలా ఉంది. పర్పుల్ కలరు, చాలా బాగుంటుంది ఇది శారీ. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ శారీకి ఆపోజిట్ కలర్ లో వస్తుంది బ్లౌజ్ ఇది. చూడండి, చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
పళ్ళు పాట అంతా ఇలా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేది. దీని ప్రైస్ వచ్చేది ఫ్రీ డెలివరీ చేయబడుతుంది. ఒకవేళ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పర్పుల్ కలరు శారీ మొత్తం ఇలా వచ్చి ఉంటుంది బెనారస్లో. మరో శారీ చూపిస్తున్నాను. ఇది ఆసంగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. మెరూన్ కలర్ కాంబినేషను సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. చూడండి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాము. దాన్ని ఇలా ఉంటుంది, సూపర్ కాంబినేషన్ అసలు. మీకు ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. WhatsApp number. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 699 ఓన్లీ, చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాము. 699 ఫ్రీగా డెలివరీ ఎక్కడైనా చేయబడుతుంది. చూడండి శారీ మొత్తం మీకు చూపిస్తాము. క్లాత్ కూడా అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇదంతా పళ్ళు పాట వస్తుంది. చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా బాగుంది. మొత్తం ఇలాగ పళ్ళు పాటు అంతా ఇలా డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది పళ్ళు పాట అంతా ఇలా బాగుంటుంది అసలు.
బ్రౌన్ కలర్ ఇది. బ్లౌజ్ వచ్చి ఇలాగా ప్లెయిన్గా వస్తుంది మనకి. ఉంది కదా, ఇది బ్లౌజ్. లైట్గా ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది చూడండి, ఫ్లవర్స్ డిజైన్ ఉంటుంది. ఈ శారీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు. లైవ్లోకి వస్తే ఒకరు కామెంట్ చెప్పండి ఎలా ఉందో శారీ. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. చూడండి శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ బాగుందా లేదా కామెంట్స్లో చెప్పండి. చూడండి శారీ ఇలా ఉంటుంది. శారీ సూపర్ కాంబినేషన్. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చి 699, ఫ్రీగా డెలివరీ చేయబడుతుంది. ఇది వాట్సాప్ నెంబర్. మరో శారీ చూపిస్తాము. Sky blue combination, sky blue green, అంచులో లైట్గా గ్రీన్ ఉంటుంది, లైట్ గ్రీన్. స్కై బ్లూ చాలా బాగుంటుంది. అంచంతా ఇలాగా లైట్ గ్రీన్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చి స్కై బ్లూ చాలా బాగుంటుంది అసలు. ఇది ఎక్కడికైనా పార్టీ వేర్గా కానీ మామూలుగా ఫంక్షన్లకు కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మనకి ఎక్కడికైనా కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవటానికి కూడా.
ఇది పళ్ళు. ఇది శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది, స్కై బ్లూ. ఇది పళ్ళు పార్ట్. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేది. దీని ప్రైస్ వచ్చి 699. ఫ్రీగా మనం డెలివర్ చేయబడుతుంది ఎక్కడైనా. చూడండి, స్కై బ్లూ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, చూపిస్తాను. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, ఆపోజిట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, బాగుంటుంది అసలు. కానీ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి ఎంత బాగుందో కాంబినేషన్.
ఈ 3 శారీస్ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇది. ఇప్పుడు కొన్ని డ్రెస్సెస్ చూపిస్తాను. ఇలా వస్తుంది క్యాట్లాగ్. టాప్, చున్నీ, ప్యాంట్ వస్తుంది ఇలాగా. క్యాట్లాగ్ ఇలాగ ఉంటుంది. మీకు డ్రెస్ కూడా చూపిస్తాము. సేమ్ డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి ఇక్కడంతా. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్, 3 బై హ్యాండ్ ఇలా డిజైన్ వచ్చి ఉంటుంది. ఇదంతా ఫుల్గా ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. మొత్తం ఫుల్గా డిజైన్ ఇలాగ వచ్చి ఉంటుంది. దీనికి ప్యాంట్ వచ్చి ఇలా ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది ప్యాంట్ దగ్గర. ఇది ఓన్లీ 650. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీగా డెలివర్ చేస్తాం. ఓన్లీ 650. చూడండి, సేమ్ ఇలానే ఉంటుంది.
చున్నీ అయితే డబుల్ షేడ్ వస్తుంది. చున్నీ ఇలాగా డబుల్ షేడ్ వస్తుంది చూడండి, ఇలాగా డబుల్ షేడ్ వస్తుంది. సేమ్ ఆ మోడల్లోనే ఈ కలర్ ఒకటి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదండి ఇలాగ వస్తుంది కలర్. ఇది కూడా సేమ్ ఇలానే వస్తుంది. దీనికి కూడా డబుల్ షేడ్ చున్నీ, ఇలాగా ప్యాంట్ ఇలా ఉంటుంది. ఇది ఓన్లీ 650. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీగా డెలివరీ చేస్తాం. వాట్సాప్ నెంబర్ వచ్చింది. దీనికి లైనింగ్ కూడా ఉంది. లైనింగ్ ఇలా ఉంటుంది. లైనింగ్ వచ్చి ఉంటుంది దీనికి, చాలా బాగుంటుంది. ఇలా చున్నీ పైట ప్యాంటు చున్నీ లాగా ఉంటుంది. చున్నీ అయితే సూపర్గా ఉంటుంది. డబుల్ షేడ్, డబుల్ కలరు, చాలా బాగుంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని 650 ఎక్కడికైనా డెలివరీ చేయబడుతుంది ఫ్రీగా. దాంట్లోనే ఎల్లో కలర్ ఒకటి, ఎల్లో వస్తుంది మనకి. ఇక్కడ చీకటి లైవ్లో ఒక కలరు తక్కువగా కనిపిస్తుంది, మామూలుగా అయితే బాగుంది, థిక్ కలర్గా ఉంటాయి. దీనికి కూడా డబల్ షేడ్ ఇలాగ వస్తుంది చున్నీ. చూడండి ఎంత బాగుందో. ప్యాంట్ ఇలా ఉంటుంది. లైవ్లోకి వస్తే ఒక లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకోటి వచ్చి క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు, సింపుల్గా ఉంటుంది. టాప్ వచ్చి ఇలా ఉంటుంది. టాప్ ఇలా ఉంటుంది, వర్క్ వచ్చి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో వర్క్, అసలు చాలా బాగుంది. ప్యాంట్ కూడా రెడ్ కి నావీ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ప్యాంట్ మొత్తం ఇలాగా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాగా బ్లూ నావీ బ్లూ కాంబినేషన్, చున్నీ ఇలా ఉంటుంది. చున్నీ ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఇది 600 ఫ్రీగా డెలివర్ చేయబడుతుంది. వీటిలో కూడా మనకి 4 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ చూసారు కదా రెడ్ నావీ బ్లూ, ఇప్పుడు నావీ బ్లూ రెడ్, ఇది ఎల్లో. 3 కలర్స్ బాగున్నాయి చూడండి. డిజైన్ కూడా బాగుంటుంది. ఓన్లీ 600 ఫ్రీగా ఎక్కడికైనా డెలివర్ చేస్తాం. చూడండి కలర్ ఎంత బాగుందో.
వాట్సాప్ నెంబర్ వచ్చి ఇది. ఓన్లీ ఇది 600. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీగా డెలివర్ చేయబడుతుంది. లైవ్లోకి వస్తే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నచ్చిందా? నచ్చితే కామెంట్స్లో చెప్పండి ఎలాగుందో. మీకు నచ్చి చూడండి ప్యాంట్ ఎంత బాగుందో, ఇది డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. 600. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. ఈరోజు లైవ్లో మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. వాట్సాప్ నెంబర్ ఇది. Okay friends, bye, thank you. లైవ్లో వచ్చిన వాళ్ళకందరూ thank you. Okay, bye.